హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. సో మనకి ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు లేదా మనకి స్పెషల్గా ఏదైనా చేసుకొని తిన తినాలనిపించినప్పుడు ఇలా ఎగ్ రైస్ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఎగ్ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ అనేది బాస్మతి రైస్ అయినా పర్లేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. కానీ రైస్ మనకి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే తినడానికైనా ప్రిపేర్ చేసుకోవడానికైనా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే రెండు లేదా మూడు గుడ్లను ఇలా పగలగొట్టేసుకొని ఒక బౌల్లో తీసుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పగలగొట్టుకున్న ఎగ్ని అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. దీనివల్ల మనకి నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ రైస్లో ఎగ్ పీసెస్ అనేవి ఎలా ఉంటాయో ఆ విధంగా రోస్ట్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని మనకి నచ్చిన సైజ్లో పీసెస్ అనేవి చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇదే బ్యాండీలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేగించేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకుని బాగా మగ్గనివ్వాలి. మనం ఈ రైస్కి ఎటువంటి చైనీస్ ఐటమ్స్ అనేవి మనం వాడం, సాసులు లాంటివి ఏమీ వాడమండి. కాకపోతే మనకి రెస్టారెంట్లో దొరికే ఫ్రైడ్ రైస్ లానే టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇవి కొంచెం ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేగనిచ్చేసి ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇవి ఈ ముక్కలకి అనేది ఎగ్కి సాల్ట్ బాగా పట్టి మనకి తినడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత వేగించేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత దీనిపై ఒక స్పూన్ వరకు కారం లేదా ఒకటిన్నర స్పూన్ వరకు కారం, అలాగే సా ఒక స్పూన్ వరకు సాల్ట్. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం, ఒకసారి దాన్ని చూసుకుని సాల్ట్ ఎంత పడుతుందో సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత రైస్ను ఒకసారి కలిపేసుకొని అలాగే ఇందులోకి రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకున్నాక ఒకసారి రైస్ మొత్తం కలిసేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇది అచ్చం మనం బండి మీద తీసుకునే ఎగ్ రైస్ లాగా లేదా రెస్టారెంట్లో మనం తినే ఎగ్ రైస్ లాగా సేమ్ టేస్ట్ వస్తుంది.
మనకి ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు లేదా టైం లేనప్పుడు లేకపోతే ఇంట్లో ఏవైనా కూరగాయలు లేనప్పుడు ఇలా మనం రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేస్తే చా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.